నాదేం జన్మమనుకోని మొయ్యని మూత పెట్టేదో దేవుడు
మొయ్యను మొదలెట్టేవా దేవుడా,
నా శాప వేడికొచ్చినది నాగన్నా.
శాప కట్టినది నాగన్నా.
పుష్కల ఉన్నప్పుడు ఆ దాని బలం ఉంటదట. నీళ్ళల్లో ఉన్నప్పుడు శాప బలము ఏడేనుగుల బలం ఉంటది. అదే గడ్డ మీద పడితే గడ్డి పోస కన్నాడి ఉంటదట. ఆ గిదగిద ఉరికొచ్చి నాగన్న లటుక్కుమని శాపను మింగిందయ్యా ఓ లోకులారా. నా మింగవాత మింగత్తలేదే అమ్మా, కక్కబోత కక్కత్తలేదు. ఓరి కంటమందు రాజిక్కుకున్నదే రమో రామా, అది మింగబోతే మింగరాదు రామో రామా, అది కక్కబోతే నా కక్కరాదు రామో రామా. కంటమందు దిక్కుకున్నది దానికి తరమైతలేదు. కారణాల పుట్ట లోపల ఎప్పుడు పడ్డదో. ఈనాటి వారికి తొమ్మిది నెలలు దేవతా కాలం అప్పుడు తొమ్మిది గడియలాట. నాగన్న కంఠము ఆగో కంఠము ఉబ్బుతున్నదమ్మో అమ్మా. ఆ కంఠము చెర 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 వలిగి నాగన్న పుట్ట లోపల పుట్ట లోపల గవ్వల పెట్టె ఉట్టి ఆ కంఠములకేరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఎట్లా వస్తుంది? చలు హరర మదేవాయ మహారాజా, చలు హరర మదేవాయ మహారాజా, చలు అమ్మవారు పుట్టంగన ఆకాశము అగులు పడ్డది, భూదేవర పూలు పడ్డది, సుక్కాలేమో లెక్క జిల్లే, సూర్యుడేమో కైమెచ్చన ఉయ్యని మాడి పూతలు పట్టే, కాయని మాడి కాతలు పట్టే, మిన్ను కావు కావులు కప్పే, పిడుగుల వర్షం వర్షం గురించే పట్టావటి సుక్కల మాల జల్లు జల్లు రాలబట్టరా అమ్మవారు నాగన్న కంట పలుకట్టుకొని కారణాల పుట్ట లోపల గవ్వల పెట్ట ఉంటే ఆ బాల ఉట్టంగా ఉయ్యని మాయిండు పూతలు పట్టే, కాయని మాయిండు కాతలు పట్టే, ఎన్నున పుట్టుతున్నాయి ఏదుము గవ్వలు పట్టకు పుడుతున్నాయి, అందుకు గవ్వలు నడుముల పుట్టినాయి, నన్నూరు గవ్వలు చిన్న పాములు చిటికనేళ్ళ ముగ్గురు, పెద్ద పాములు పేర్లు అయిపోయి, నాగుం పాములు నడికట్లు అయిపోయి. అమ్మవారు రో ఉట్టంగారా, అమ్మవారు రో ఉట్టంగారా, కైలాసాన్ని కలవట్టేనా, వైకుంఠాన్ని కలవట్టేనా, భూలోకాలే ఒకటి లేరా, నాగలోకాలే నాట్యమాడేరా, లోకాలు ఏకమైనయే. ఆ పుట్ట లోపల కలియాప వృక్షం అంటే యాప చెట్టు పుట్టింది. యాప చెట్టుకు నా గుంబాముల తొట్ల పుట్టింది. తొట్ల లోపల కిరకిర నవ్వుకుంటా ఉయ్యాల ఊగుతున్నది లోకమాత. ఈ తల్లి సంగతి కరణాల పుట్టలుండని లోకాల శంకరుడు నరిచేతులంజం వేసుకొని చూసిండు. ఇక నా బిడ్డ పుట్టిందా లేదని చూసేటల్లకు అక్కడ తొట్ల లోపల ఆడుకుంటున్నది. మరి ఈ పూజలతోటి నాకేం పని, ఆ అమ్మవారు పుట్టన్ననే కదా. పార్వతీ,
ఏమిటండి?
ఇక పోదాంపా ఇంటికి, ఇంటికి పోదాంపా అమ్మ.
ఏందుల్లా ఇంటికాడ ఏమన్నావు? అక్కడ చక్కని సముద్రం రావడా నీకు అడవిలో సంతానం ఇస్తనే పార్వతి అని తోలుకొని వత్తివి.
అవును,
ఇంటికి వచ్చినాకనేమో ఇంటికి పోదాంపా అని పడుతుంది. గిట్ల ఉంటుందా అల్లా?
పూజ ఇక్కడ, పుత్రిక అక్కడ,
అంటే ఉల్టనా?
ఏంటి
ఇంటికాడనే.
గట్ల కాదు, నీ అటువంటి నీ ఇత్తా ఇత్తా అన్న మొగను నమ్మరదట, అత్త అత్త అన్న ఆడదని నమ్మదట నీ ఇంట్లో పింకన్న.
వాళ్ళు ఇక నీకు నాకెప్పటికి పోటేనా. అండగల్ల పిల్లని బండి మీద వేసుకత్తే అంకాయకు ముట్ట నీళ్ళు పోసండిందట.
ఒక్కటాంక ఎవరి ముక్కలు పెట్టుకుంటే చుట్టాలు బాగా తిరోయి.
ఆగో సట్టగల్లారి సుట్టమా అయితే రొయ్యగల్లారి రోలెక్కి చూసిందట.
ఇక నీ అటువంటి తెలియకల్లా మొగని తేలపురం మొమ్మంటే ఈగ పురానికి ఇంటి గురికొచ్చి త్వరలో ముందు తొమ్మిది రకం లేవలేట.
నీకు నాకెప్పటికి లొల్లే.
మరి ఏది సంతానం?
ఆగు, ఆ ఇంటికైనాక పుడుతుందా అని నాలుగు కాళ్ళ నంది మీద కూకుండి శంకరుడు పార్వతి ఎట్లా బయలుదేరి వస్తున్నారయ్యా ఓ లోకులారా. ఓరి నందనందన ముకుందవదన, నందనందన ముకుందవదన, కుందవదన వదగమనో నందనందన ముకుందవదన.